Assalamu Alaikum వరహమతుల్లాహి వబర్కాతుహు. My dear brothers and sisters, Zamzam నీరు గురించి మీ అందరికీ తెలుసు. ఆ జంజం నీరు యొక్క పవిత్రత, ప్రాముఖ్యతల గురించి తెలుసుకుందాం. జంజం బావి స్వర్గపు సెలయేరుల్లోని ఓ సెలయేరు. ప్రవక్త ఇబ్రహీం అలైహి వస్సలాం గారు Mecca కోసం చేసిన దువా తరువాత Allah అనుగ్రహించి ప్రసాదించిన తొలి బహుమతి ఈ జలం. Mecca అంతటి పవిత్ర నగరం ఉనికిలోకి రావడానికి, జనవాహినితో దైవదాసుల రాకపోకలతో అలరారడానికి కారణమైంది ఈ మహత్తర జలం. కొన్ని వేల సంవత్సరాలుగా లభ్యమవుతున్న Allah మహిమ ఈ జలం. ఇహలోకంలో దైవ సూచనల్లో ఓ సూచన ఈ జలం. ఇక్కడికి వచ్చే ప్రతి యాచకుడు, ప్రతి బాటసారి తనివితీరా సేవించే అద్భుత ద్రవం ఈ జలం. ఇంతటి మధురమైన నీరు లోకంలో మరోచోట లేదు. ఈ నీటిలో గొప్ప శుభం ఉంది. పరిశుద్ధాత్మ అయిన దైవదూత జిబ్రీల్ అలైహి వస్సలాం గారి ద్వారా ఉనికిలోకి వచ్చిన అనంత జలసంపద ఈ జంజం నీరు. ప్రియప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా స్వల్లెల్లాహు అలైహి వసల్లం గారి హృదయం పలుమార్లు ఈ పవిత్ర జలంతో కడగబడింది. మరియు ప్రవక్త ఇబ్రహీం అలైహి వస్సలాం గారి కాలం నుండి అంతిమ ప్రవక్త ముహమ్మద్ స్వల్లెల్లాహు అలైహి వసల్లం గారి వరకు వచ్చిన ప్రవక్తలందరూ తాగాలని తహతహలాడిన జలం ఈ జంజం నీరు. మరియు ఏ జలానికి లేని ప్రత్యేకత ఈ జలానికి ఉంది. అది ఏమిటంటే, ఇది ఆకలిగొన్న వ్యక్తికి ఆకలిని తీరుస్తుంది, రోగాన్ని నయం చేస్తుంది, తలనొప్పి కడుపు నొప్పికి ఇది దివ్య ఔషధం. ఈ జలం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. అందుకే దైవప్రవక్త స్వల్లెల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు, ఏ సదుద్దేశంతో జంజం నీరు తాగుతారో వారి ఆ సదుద్దేశం సిద్ధిస్తుంది అని అన్నారు. ఈ జలాన్ని కడుపు నిండా త్రాగడం విశ్వాసానికి చిహ్నం, కాపట్యానికి విరుగుడు. ఇది పుణ్యాత్ముల కోసం మహోన్నత పానీయం, బంధుమిత్రుల కోసం గొప్ప బహుమానం, అతిథుల ఆతిథ్యం కోసం అద్వితీయ ద్రవ పదార్థం, శరీరానికి శక్తిని హాయిని ఇచ్చే అద్భుత వరప్రసాదం. ఎంత వాడినా అది తరగదు. దాదాపు 4000 సంవత్సరాల నుండి ఈ జలం ఇలానే నిర్విరామంగా వెల్లుబుకుతూనే ఉంది. ప్రస్తుతం యావత్ ప్రపంచంలో అతి ప్రాచీనమైన బావి ఇదేనన్న నానుడి కూడా ఉంది. జంజం నీరు సేవించే సున్నత్ విధానం గురించి తెలుసుకుందాం. జంజం జలాన్ని సేవించే సున్నత్ విధానం. ఈ జలాన్ని కుడి చేత్తో బిస్మిల్లా అని త్రాగాలి.
ఈ శుభప్రదమైన జలాన్ని నిలబడి త్రాగడం ప్రవక్త స్వల్లల్లాహు అలైహి వసల్లం గారి సాంప్రదాయం. తనివి తీరా ఈ జలాన్ని త్రాగాలి. తాగే ముందు మంచి సంకల్పం చేసుకొని మరీ త్రాగాలి. త్రాగిన తరువాత కృతజ్ఞతగా అల్హమ్దులిల్లా అనాలి. ఈ జలాన్ని కనీసం 3 శ్వాసల్లో తాగాలి. ఈ జలాన్ని సేవించిన పిదప ఇహపరాల సాఫల్యం, సౌభాగ్యం, శుభం కోసం దువా చేయాలి. ఆ సమయంలో చేసే ఏ దువా అయినా స్వీకరించబడుతుంది. జంజం జలం తాగే ఓ సౌభాగ్యవంతుడా, శుభాకాంక్షలు. Thanks for watching.